థర్డ్ క్లాస్లోని తెలుగు గురించి చూద్దాం. జాబిలి త్రీ తెలుగు వాచకము మూడవ తరగతి. చూడండి, మనము ఈ వీడియోలో పదాలు అర్థాల గురించి మనము చూసే ప్రయత్నం చేద్దాం. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ లేట్ చేయకుండా వెళ్దాం వీడియోలో. ఒక్కొక్కటిగా చూద్దాం ఫ్రెండ్స్, ఒక్కొక్కటిగా చూద్దాము. చూడండి, అతిశయము. చూడండి, పదాలు అర్థాలు. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, ఆ మీద ఉన్నటువంటి పదాలు చూద్దాము. అతిశయము, గొప్పదనము, అభివృద్ధి, అధికులు, గొప్పవారు, అధిరోహించుట, ఎక్కుట, అనువు, అనుకూలము, అబ్బు, లభించు, కలుగు, అభినందనలు, మెప్పుకోలు, పొగుడు, మృతము, దేవతల ఆహారము. ఫ్రెండ్స్, నా ఛానల్ కొత్తగా చూస్తున్న ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అభినందనలు, మెప్పుకోలు, పొగుడు, మృతము, దేవతల ఆహారము, అల్పుడు, నీచుడు, అవని, భూమి, అహింస, హింసించుట, సాధగుణం. చూడండి ఫ్రెండ్స్, ఇది అల్పుడు, నీచుడు, అవని, భూమి. అవని అనేది భూమి వస్తుంది, పుడమి అన్న భూమి వస్తుంది. చూడండి, ఇది చాలాసార్లు అడిగినటువంటి బిట్ ఫ్రెండ్స్. చూడండి, ఇది TET & DSCకి చాలా ఉపయోగపడేటువంటి ఇంపార్టెంట్ ఏరియా ఫ్రెండ్స్. చూడండి, అహింస, హింస చేయకుండుట, సాధుగుణం. సెకండ్ ఆ చూడండి, ఆడంబరము, గొప్పదనము, ఆత్మవిశ్వాసము, ధైర్యము, తన మీద తనకు నమ్మకము, ఆ బాలగోపాలము, చిన్నపిల్లల నుండి పెద్దల వరకు, ఆలింగనము, కావలించుకొనుడు, కౌగులింత. ఫ్రెండ్స్, తప్పకుండా వీడియో లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి ఇంపార్టెంట్ వీడియోస్ మీ దాకా రావాలంటే బెల్ ఐకాన్ పెట్టుకోండి. చూడండి, ఆబాల గోపాలము, చిన్నపిల్లల నుండి పెద్దల వరకు, ఆలింగనము, కావలించుకొను, కౌగలింత, ఆశీర్వాదము, దీవెన. చూడండి, ఆసక్తి, శ్రద్ధ, ఆసక్తి, శ్రద్ధ. చూడండి, ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది చాలాసార్లు అడిగినటువంటి బిట్ ఫ్రెండ్స్. ఆసక్తి, శ్రద్ధ, ఆసరా, తోడు, ఆస్థానము, కొలువు, నిలయము. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, ఆస్థానము, కొలువు, నిలయము. ఈ ఈరుమారు రెండు సార్లు, ఇది కూడా అడిగారు ఫ్రెండ్స్, టెట్లో అడిగినటువంటి బిట్ ఫ్రెండ్స్ ఇది. ఈరుమారు రెండు సార్లు. ఈ ఈనుట, ప్రసవించుట, కనుట. చూడండి, ఈనుట, ఈనుట, ప్రసవించుట. ఫ్రెండ్స్, నా వీడియోని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.
చూద్దాము. ఊ ఊ మీనటువంటి పదాలు. ఉత్సవం పండగ, ఉనికి ఉండుట స్థితి, ఉర్వి భూమి. ఇది కూడా అడిగారు ఫ్రెండ్స్ టెట్లో చాలాసార్లు అడిగినటువంటి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఉర్వి భూమి, ఉర్వి భూమి. చూడండి ఊ ఊసులు మాటలు. ఫ్రెండ్స్ నా ఛానల్ కొత్తగా చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ వీడియోస్ మీ దాకా రావాలి అంటే. చూడండి ఊసులు మాటలు. ఏ ఎగాదిగా పైకి కిందికి చూసుట, చూసుడు. చూడండి ఎన్నుట లెక్కించుట వెతుకుట, లెక్కించుట వెతుకుట. చూడండి ఖ కంచు గంట శబ్దం కొరకు ఉపయోగించు లోహం. ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. కట్టుబాటు నిలయము, కఠినము కష్టము, కనకము బంగారము. చూడండి కనకము అనేది చాలా సరళమైనటువంటి బిట్, అందుకే నేను ఇక్కడ రౌండ్ అప్ చేశాను ఫ్రెండ్స్. చూడండి కనకము అనేది చాలా సరళమైనటువంటి బిట్. కప్పరము చూడండి కర్పూరము, కళ్యాణం పెండ్లి, మనకు తెలిసినటువంటి బిట్ ఫ్రెండ్స్ ఇది. కళ్యాణము పెండ్లి. కాచి వేడి చేసి, కాపురం కుటుంబం. చూడండి కృషి శ్రమ. చూడండి కొదవ తక్కువ, కోన అడవి. ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది కూడా ఇంపార్టెంట్. కోన అడవి. కోలాహలం చూడండి కోలాహలం, కోలాహలం సందడి. ఘ గా మీద పదాలు చూద్దాం. గారాలు అతిగా ప్రేమ చూపటం, గిట్టుట నశించుట, గుమ్మి ధాన్యం నిల్వ చేసేది. ఇది కూడా అడిగారు ఫ్రెండ్స్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. గుమ్మి ధాన్యం నిల్వ చేసేది. రైట్, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అవ్వండి. కొత్తగా వీడియో చూస్తున్నటువంటి వారు నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. మరి ఇలాంటి ఇంపార్టెంట్ వీడియోస్ మీ దగ్గర రావాలంటే బెల్ ఐకాన్లో పెట్టుకోండి. గ ఘనంగా గొప్పగా, ఘనంగా గొప్పగా. చూడండి చ చనువు ప్రేమ దగ్గరతనం, చలిమి నీటి గుంట. జ జగం లోకము ప్రపంచం, జన్మదినం పుట్టినరోజు, జన్మించుట పుట్టుట, జాడ గుర్తు తోవ. చూడండి ఫ్రెండ్స్ జాడ మనం అప్పుడిప్పుడు అంటాం కదా, అతని జాడ ఎక్కడా, వాళ్ళ జాడ ఎక్కడా అని అంటాం కదా. జాడ అనగా గుర్తు, అతను ఎక్కడున్నాడు, అతని జాడ ఎక్కడా, ఆమె జాడ ఎక్కడా అంటాం కదా. జాడ అనగా గుర్తు లేదా తోవ. జాము, ఇగో ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. జాము అనగా ప్రతి మూడు గంటల సమయమును జాము, ఒక జాము అంటాము. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి జాము ప్రతి మూడు గంటల సమయమును ఒక జాము అంటారు. అంతకుముందు మన పూర్వీకులు జాము తెల్లవారుజామున లేచేవారు. తెల్లవారుజామున అనగా ప్రతి మూడు గంటల సమయం ఒక జాము అవుతుంది. ఫ్రెండ్స్ లైవ్లో ఉన్నవారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి.
జాలి దయ. త తండ గుంపు వాడ. తడబడు తికమక. తావు చోటు స్థానం. తీర్థయాత్ర పుణ్యక్షేత్రాలకు వెళ్ళుట. చూడండి, తీర్థయాత్ర అంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళుట. తొవ్వ దారి బాట. తోచు ఆలోచన వచ్చు. ద దామినటువంటి పదాలు చూసే ప్రయత్నం చేద్దాం. కొత్తగా ఛానల్కి వచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ద దరిచేరు దగ్గరకు వచ్చు. దీనులు పేదవారు. ద్వీపం చుట్టూ నీరు ఉండి మధ్యలో భూమి ఉండే ప్రదేశం. మనము సోషల్లో చదువుకుంటాం కదా, ద్వీపం దీపకల్పం. ఇది కూడా ఇక్కడ వచ్చింది చూడండి. ద్వీపం చుట్టూ నీరు ఉండి మధ్యలో భూమి ఉండే ప్రదేశం, దాన్ని ద్వీపం అంటాము. దీక్ష కట్టుబాటు నిలయము. దూరాలోచన చెడ్డ ఆలోచన. దూరడం లోపలికి పోవటం. చూడండి, లోపలికి పోవటం. ద్వేషం పగ, ద్వేషం పగ. చూడండి, ధ దామినటువంటి పదాలు చూద్దాం ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నటువంటి వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ధనము ఇది కూడా సంపద డబ్బు. ధర భూమి ధరణి. నా నారాజు is equal చూడండి, నారాజు బాధ అసంతృప్తి. నిటారుగా నిలువుగా చక్కగా. నిమజ్జనం చూడండి, అనాపటం నీళ్ళలో వేయడం. నిలకడ స్థిరం. నిల్వ దాచుట, నిల్వ నిల్వ దాచుట. నివాసము నివసించు స్థలము ఇల్లు. నృత్యం నాట్యం. నేస్తాలు సోపతులు మిత్రులు. చూడండి, ఇది కూడా అడిగినటువంటి బిట్టే ఫ్రెండ్స్, సోపతులు. కొత్తగా నా వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి. నైవేద్యము నివేదించడానికి తెచ్చిన వస్తువు లేదా పదార్థము. చూడండి, నైవేద్యము నిదానం నివేదించడానికి తెచ్చిన వస్తువు లేదా పదార్థము. పరాగణాలు భూమిలో కొంత భాగము. పరిచయము ఎరుక. పరులు ఇతరులు. పసందు ఇష్టం, పసందు ఇష్టం. చూడండి, ప్రతిభ నేర్పు. ప్రతీక గుర్తు. ప్రత్యక్షంగా ఎదురుగా. ప్రావీణ్యత నేర్పు నిపుణత. పీడించుట బాధించుట. పుత్తడి బంగారము. పురస్కరించుట సన్మానించుట. పుష్పం పువ్వు. చూడండి, పెరడు ఇంటి వెనకుండు స్థలం. ఇది కూడా ఎగ్జామ్లో ఉన్నటువంటి బిట్ ఫ్రెండ్స్. చూడండి, పెరడు, పెరడు చూడండి, పెరడు అనేది ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది ఇక్కడ కూడా అడిగారు ఫ్రెండ్స్, చూడండి. రైట్, పెరడు ఇంటి వెనుక స్థలము, పొదరిల్లు తీగలు పారిన తీగలు పారి అల్లుకున్న ఇల్లు. ఫ్రెండ్స్, ఇవి రెండు కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది అందుకే రౌండ్ అప్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నం కూడా చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా విజిట్ అయిన వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. రైట్, ఈ అర్థాలు చూద్దాము. పోకడలు, విధానాలు, బింకము, గర్వము, బడాయి. చూడండి, బింకము, బడాయి, గర్వము. చూడండి ఫ్రెండ్స్, పోకడలు, బడాయి, గర్వం, బింకము, గర్వము, బడాయి. బేల, అమాయకత్వం. నిమిషం. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా నా ఛానల్ విజిట్ అయిన వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, పోకడలు, విధానాలు, బా బామినటువంటి పదాలు చూద్దాము. బింకము, గర్వము, బడాయి, బేల, అమాయకత్వము, బా. చూడండి, బామినటువంటి పదాలు, అర్థాలు. భాగ్యాలు, సంపదలు. మా నెక్స్ట్ మా మీద ఉన్నటువంటి చూద్దాము. మక్కువ, ఇష్టము, మత్తడి, అలుగు, చెరువు. నిండినప్పుడు నీరు పొంగి బయటకు వచ్చే స్థలము. ఇది కూడా అడిగారు ఫ్రెండ్స్. మత్తడి అనగా అలుగు, చెరువు, నిండినప్పుడు వెళ్ళేటువంటి బయట స్థలము, నిండినప్పుడు నీరు పొంగి బయటకు వచ్చేటువంటి స్థలము. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, దీన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, గుర్తుపెట్టుకోండి కూడా. చూడండి, మది, మనసు, మహాత్ముడు, గొప్పవాడు, మార్గము, మా బాట. చూడండి, తొవ్వ, మార్గాన్ని ఏమంటారు? బాట అంటారు, తొవ్వ అంటారు. ముచ్చు, దొంగ.
ముచ్చుని దొంగ అంటాం. చూడండి, ముమ్మారు మూడు సార్లు. అరే అతను నేను ముమ్మారు పిలిచాను కదరా అంటారు కదా, చూడండి అదన్నమాట ముమ్మారు మూడు సార్లు. మురిపెం సంతోషం ఆనందం. మేలిమి స్వచ్ఛమైన, చూడండి స్వచ్ఛమైన. మొగ్గులు మబ్బు మేఘం. చూడండి ఫ్రెండ్స్, మెత్తటి కొనలు అరచు అరవటం. రామినటువంటి పదాలు చూద్దాం రండి. రమణీయత అందం. ల లింగోద్భవము లింగం పుట్టుక. వ వద చంపు. వన్నె రంగు అందం. వర్ధిల్లు అభివృద్ధి చెందు. వలస బతుకు చెరువు కోసం. ఉన్న ఊరు వదిలిపోవడం. ఫ్రెండ్స్, కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. చూడండి, విఘ్నులు తెలివిగలవారు. విరించి బ్రహ్మ విధాత. వృధ వ్యర్థం. వెదలు బాధలు. వేము చూడండి, వేప వేము వేము వేప అంటారు. ష షడ్రుచులు షడ్రుచులు ఆరు రుచులు. తీపి కారం పులుపు ఉప్పు చేదు వగరు. చూడండి, షడ్రుచులు ఆరు రుచులు. షడ్ షడ్ ఇట్లా కూడా ష ష స సిక్స్ అన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఆరు రుచులు తీపి కారం పులుపు ఉప్పు చేదు వగరు, ఇవన్నమాట షడ్రుచులు అంటే. స సందర్శకుడు చూచుటకు వచ్చినవాడు. సాంప్రదాయము తరతరాలుగా వస్తున్న ఆచారము. సంబరము సంతోషము. సంహరించుట చంపుట. చూడండి, సంహరించుట అంటే ఏంటి? చంపుట. సజ్జనుడు, సజ్జనుడు అంటే ఎవరు? మంచివాడు. సజ్జనుడు ఇది కూడా అడిగారు ఫ్రెండ్స్. సజ్జనుడు అంటే మంచివారు. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్, లైక్ చేయండి వీడియోని. చూడండి, సజ్జనుడు మంచివాడు, సద్గుణం మంచి గుణం, సన్మానం గౌరవం, సమకూరు లభించు, సమయస్ఫూర్తి అప్పటికప్పుడు అవసరానికి అనుగుణంగా నడుచుకోవడం, సమీపం దగ్గర, సాధన అభ్యాసం, సేలు చేలు, సొగసు అందం. ఫ్రెండ్స్, ఇవి ఫ్రెండ్స్ పదాలు అర్థాలు. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది కూడా చూడండి, ఇది కూడా అడిగినటువంటి బిట్టే ఫ్రెండ్స్. బాలల్లారా బంగారు కొండల్లారా అన్నది ఎవరు? చూడండి, డాక్టర్ కపిలవాయి లింగమూర్తి. కపిలవాయి లింగమూర్తి. చూడండి, అంతా కూడా మన దగ్గర టెక్స్ట్ బుక్ ఉంటే ఇవన్నీ కూడా మనము అండర్లైన్ చేసుకుని చదవచ్చు ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ పదాలు అర్థాలు, పదాలు అర్థాలు.
ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇంపార్టెంట్ వీడియోస్ మీ దగ్గర రావాలి అంటే బెల్ ఐకాన్లో ఆన్లో పెట్టుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పదాలు అర్థాలు.